నేను ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉంటా. ఏ విషయంలోనైనా సరే, ఈ నా పొలిటికల్గా కాకున్నా సరే కానీ గత 20 ఏళ్ళ నుంచి నేను పబ్లిక్ ప్రజాసేవలోనే ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నామినేషన్ వేయడం జరిగింది.
శాంపూరి అల్లాజీ గారు మిస్సెస్ శాంపూరి సంతోష్ గారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేశారు. గ్రామ అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నానని ఆయన మొత్తం మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మీ బ్లెస్సింగ్స్ మా మీద ఉండి నేను మీకు సేవ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం కల్పించాలని కూడా శాంపూరి అల్లాజీ గారు కొట్ర గ్రామ ప్రజలను వేడుకుంటున్నాం. Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. కొట్ర గ్రామం కాంగ్రెస్ అభ్యర్థిగా శాంపూరి అల్లాజ్ గారు నామినేషన్ వేసిన సందర్భంగా ఈ గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మన దగ్గర ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా మీకు నమస్తే అన్న, చెప్పండి, ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు నామినేషన్ చేశారు కదా, సో ఈ గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎలాంటి విషయాల గురించి మీరు రేపు ప్రచారం చేయబోతున్నారు?
ముందుగా కొట్ర గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను దాదాపుగా గత 15-20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎస్సీ రిజర్వ్ రావడం జరిగింది. మహిళ షాంపూరి సంతోష్ అనే మా మిస్సెస్ను అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. సర్పంచ్ ఇట్లా వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మోరీ కానీ రోడ్లు కానీ కొన్ని పెండింగ్లో పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 2 సంవత్సరాలు అవుతున్నది. మేము ఇక్కడ చేసినటువంటి పనులు సీసీ రోడ్లు, మోరీలు ఎస్సీ సప్లాన్లో రావడం జరిగింది. ఎస్సీ కాలనీ కొత్త కాలనీకి మరియు పాత గేర్కి మేము మోరీ కాలువలు వేయడం జరిగింది. ఇప్పుడు ఇట్లా దాదాపుగా గ్రామంలో ఉన్నటువంటి కొంతమందికి పింఛన్లు కానీ మరియు రేషన్ కార్డులు కానీ ఇంకా మరుగుదొడ్లు కానీ మేము ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమన్నా కావాలనుకుంటే మేము ఇంకా తేవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా దాదాపు 20 ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు ఇంకా ఒక 100 ఇండ్లు అవసరం ఉంది ఊరికి. అది గిట్లా మేము ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్ళి అది గిట్లా మేము ప్రయత్నం చేస్తున్నాం.
గ్రామంలో ఇంకా చాలా విషయాలు, ఒక మనకు నార్మల్గా ఒక పార్క్ కావచ్చు, పాఠశాల కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటివరకు ఎన్ని తీసుకొచ్చారు, ఇంకా ఎంతమందికి అవసరం ఉన్నవి, ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి మీ దగ్గరికి ఏమైనా ప్రస్తావన వచ్చిందా?
ఇంకా ఇందిరమ్మ ఇండ్లు అవసరం అంటే దాదాపుగా 100 మందికి ఇంకా ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామంలో అవసరం ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి 20 ఇండ్లు ఫస్ట్ విడతగా తీసుకురావడం జరిగింది. ఒక 18 మంది నిర్మాణం ప్రారంభం చేశారు, కట్టుకున్నారు. ఫస్ట్ బిల్లు ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా సెకండ్ విడతలో ఇట్లా ఇంకా లబ్ధిదారులకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇప్పటివరకు గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు వచ్చినవి? మీరేమన్నా రేషన్ కార్డుల గురించి ఏమైనా సమస్యల గురించి అధికారుల దృష్టికి నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? రేషన్ కార్డులు ఇంకా ఎంతమందికి అవసరం ఉన్నాయి గ్రామంలో?
దాదాపుగా ఇప్పటివరకైతే దాదాపుగా ఒక 50 మంది వరకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాలు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, కానీ రేషన్ కార్డులు ఇవ్వలేదు. మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లోనే మా విలేజ్కి దాదాపుగా ఒక 50 రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా లబ్ధిదారులు ఇంకా మీ సేవలో అప్లై చేసుకున్నారు, ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటున్నారు. రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతున్న ప్రక్రియ నడుస్తూనే ఉంది.
గ్రామంలో మంచినీటి వ్యవస్థ ఎట్లా ఉంటుంది? అట్లాగే డ్రైనేజ్ కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, ఎట్లా ఉంటుంది? ఈ సమస్యలు ఏమన్నా మీ దృష్టికి వచ్చాయా?
స్ట్రీట్ లైట్లు అంటే మేము దాదాపుగా నిన్న మొన్ననే ఒక 20 డేస్ అవుతుంది, ఒక 50 లైట్లు తీసుకురావడం జరిగింది. ప్రతి వీధి లైటు వేయడం జరిగింది. మా దాని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే వేయడం జరిగింది. ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఇంకా వేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ గ్రామంలో మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత ఉంటుంది?
దాదాపుగా 2800 పైచిలుకు ఓట్లు ఉంటాయి మా దగ్గర. ఈ బుడ్డంపల్లి కలుపుకుంటే 3000 ఓట్లు పోతాయి. ఇంకా
అంటే గ్రామానికి ఇంకొక అంటే దానికి లింకు ఒక తాండా ఉంటుందా మీకు?
మాకు లింకప్ అంటే ఒక బుడ్డంపల్లి ఉంది మాకు. గతంలో కుట్ర తండ ఉండే, కుట్ర తండ మనకు కల్వకుర్తి మున్సిపాలిటీలో కలిసింది.
అక్కడ ఎంత ఉంటుంది ఓటర్ల సంఖ్య?
అక్కడ దాదాపుగా ఒక 300 ఓట్లు ఉంటాయి.
సరే, మీరు నామినేషన్ వేసిన క్రమంలోని ప్రజలతో కూడా చాలా వరకు కొన్ని సమస్యలతోని వాళ్ళ ఆలోచన విధానంతో మీరు నామినేషన్ వేసి రేపు ముందుకు వెళ్తున్న క్రమంలో భవిష్యత్తులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా తీసుకురావాల్సి ఉన్నవి, ఇక్కడ చేయాల్సి ఉన్నవి దాంట్లో?
ముందుగా మాకు మెయిన్ సమస్య ఏమున్నదంటే రోడ్డు సమస్య రోడ్డు చాలా ఖరాబ్ అయి ఉన్నది మాకు కల్వకుర్తి నుంచి మన కుట్ర వరకు. దాన్ని క్లియర్ ముందుగా అది ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలని అనుకుంటున్నా. ఇంకొకటి ఏంది, యువతకు గ్రౌండ్, ప్లే గ్రౌండ్ లేదు.
ప్లే గ్రౌండ్
దానికి ఇట్లా మేము అది మన ఎమ్మెల్యే సార్ దృష్టి తీసుకెళ్ళి ఆ ప్లే గ్రౌండ్ ఇట్లా మనం తీసుకురావాలని ఆలోచనలో ఉన్నాం.
దాదాపుగా 3000 పైగా ఉన్న ఓటర్ల సంఖ్యతో ఒక వెటర్నరీ హాస్పిటల్ కూడా అవసరం ఉంటుంది, ప్రాథమిక కొన్ని పాఠశాల కూడా అవసరం ఉంటుంది. వీటి గురించి కూడా ఏమన్నా ఆలోచన చేసే?
ప్రాథమిక పాఠశాల అంటే మాకు ఆల్రెడీ హై స్కూలే ఉంది మా దగ్గర. వెటర్నరీ అంటే గత ప్రభుత్వంలో వెటర్నరీ అయింది, ఓకే ఉంది. దాంట్లో ఏమైనా సమస్యలు ఉంటే ఇంకా హాస్పిటల్ నుంచి మన డాక్టర్ని ఇక్కడనే ఉండే విధంగా మేము ప్లాన్ చేస్తాం.
ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు చేయాలనుకుంటున్నారు? ఇంకా మిగిలిపోయినవి గతంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలకి ఏమన్నా మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు కంటిన్యూ చేయడానికి ఇంకేమైనా సమస్యలు మీ దృష్టికి వచ్చాయా?
గ్రామంలో ఉన్న సమస్యలు అంటే గ్రామంలో మెయిన్ సమస్యలు ఏముంటాయి, మోరి ఒకటి, సీసీ రోడ్లు ఒకటి ఉంటాయి. దాదాపుగా మేము కొంచెం వరకు క్లియర్ చేసినాం. ఇంకా ఏమన్నా రోడ్లు అవసరం ఉంటే తీసుకొస్తాం, చేస్తాం, వర్క్ చేస్తాం. కాకపోతే ఈ మనం దేనికైనా సరే గ్రామంలో ఏ చిన్న సమస్య ఉన్నా యువతకు మేము ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇంకా ఫర్దర్గా రాబోయే రోజుల్లోనే మీరు అంటే ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు మీకు గ్రామ స్థాయిగా తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నారు? ఎందుకంటే చాలామంది మహిళలకి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ ప్రభుత్వము చాలా వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేస్తుంది. అలాంటి మహిళలకు మీ దగ్గర ఇంకేమన్నా వాళ్ళని సంఘాలలో అట్లాంటి ఏమైనా దగ్గర వాళ్ళని తీసుకెళ్ళే ఏమైనా ఆలోచన?
మహిళలకు అంటే మెయిన్ ఏమవుతుంది, వితంతు పెన్షన్లు ఒకటి, వృద్ధులకు పెన్షన్లు ఒకటి, ఇవి ఇంకా ఏమన్నా పెండింగ్లో ఉంటే అవి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. అదే మహిళలు అంటే డ్వాక్రా మహిళలకు దాదాపుగా నిన్న మొన్ననే ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా అవసరం ఉంటే ప్రజలకు ఎప్పుడు ఎనీ టైం అందుబాటులో ఉండడానికే మేము ప్రజలకు ప్రజాసేవ చేయడానికే మేము సిద్ధంగా ఉండడానికి మేము నామినేషన్ వేయడం జరిగింది.
కాసేపు మీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడారు. షాంపూరి అల్లాజీ అంటే ఏంటి? అసలు షాంపూరి అల్లాజీకి ఎందుకు ఓటేయాలని గ్రామ ప్రజలు ఒకసారి వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
షాంపూరి అల్లాజ్కి ఓటు వేయాలని ఎందుకు అనుకోవాలంటే, నేను ఎప్పుడు ఏదున్నా ఏ సమస్య ఉన్నా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నా కాబట్టి నేను అడగడానికి, ఓటు అడగడానికి నాకు అందరికీ ప్రతి ఒక్కరితోటి నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. నేను ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉంటా. ఇంకొకటి ఏంటంటే మేము ఏ విషయంలోనైనా సరే, ఈ మన పొలిటికల్గా కాకున్నా సరే కానీ గత 20 ఏళ్ళ నుంచి నేను పబ్లిక్ ప్రజాసేవలోనే ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నామినేషన్ వేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు నామినేషన్ వేయడం జరిగింది. అది మేమైతే బరిలో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మీ ఏదైతే మీకు ఎస్సీ మహిళ వచ్చేసింది కాబట్టి ఆవిడ గురించి చెప్పండి. ఆమె ఏం చదువుకుంది, ఎక్కడ ఉంటుంది, ఎలాంటి ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎలాంటి సంబంధాలు ఆమె మెయింటైన్ చేస్తుంది అంటే మీరు ఏం చెప్తారు?
ఆమె స్టడీ వచ్చేసి ఇంటర్ పూర్తయింది. ఆమె హౌస్ వైఫ్ కాబట్టి కొంచెం కొన్ని విషయాలు గ్రామంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలియదు. ఈ మధ్యకాలంలో బయట చెప్తుంది. అన్ని విషయాలకు నేను ముందుగా ఉండి నేను నడిపేయడానికి సిద్ధంగా ఉన్నాను.
గ్రామంలో ఏమన్నా సమస్యల గురించి ఇటు నాయకులు కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, ఏమన్నా సమస్యల గురించి మీరు ఏదైనా గతంలో పోరాటం చేసిన అంశాలు ఏమన్నా ఉన్నాయా?
గతంలో అంటే దాదాపుగా ఒక పోరాటం అంటే ఏముంటుంది అంటే మెయిన్ సమస్యలు ఏమున్నాయి, వాటరు ఒకటి, వాటర్ సమస్య ఒకటి, విలేజ్లో మరుగుదొడ్లు ఒకటి, మోరీలు ఒకటి. దీనికి మేము పూర్తిగా ముందలుండి అందరు అధికారులతో మాట్లాడి మాకు ఇవి కావాలని చెప్పి కొట్లాడి తీసుకొచ్చినటువంటి రోజులు ఉన్నాయి.
సో గ్రామంలో అంటే చాలా మంది ఇది పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి వాళ్ళకు మీకు ఎట్లా అనుభవ సంబంధాలు ఉంటాయి, కొన్ని ఎట్లా మూవ్ అవుతుంటారు, ఎట్లా ఉంటుంది మీ దగ్గర వాళ్ళకు మీకు ఎట్లా దాన్ని వివరించ?
ప్రతి ఒక్కరితోటి అందరి స్నేహపూరితంగానే మేము ఉంటాం. మేము అందరికీ సేవ చేయాలనే ఉంటాం. అందరు మాతోటి స్నేహంగానే ఉన్నారు. ఇప్పుడు మాకు చేయడానికి ఇట్లా పబ్లిక్ ఇట్లా సిద్ధంగా ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తకు ఈ రోజు నామినేషన్ అయినప్పటికీ గ్రామ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది నామినేషన్ చేసిన క్రమంలో?
అధికారంలో పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకే వేయాలనే ప్రతి ఒక్క ఓటరు మా వైపే చూస్తున్నారు. మేము గెలవడం ఖాయం.
గ్రామ అభివృద్ధి గురించి ఇంకేమన్నా మీ దృష్టికి వచ్చిన అంశాలు?
గ్రామాభివృద్ధి అంటే మెయిన్ అంశం ఒకటే చెప్పినా కదా, ఎంత గతంలో చెప్పినా ఇప్పుడే చెప్పినా, రోడ్డు మెయిన్ సమస్య. ఇంకొకటి ఏంది, బుడ్డంపల్లికి రోడ్డు, ఇక్కడ నుంచి పోతేపల్లికి రోడ్డు, బీటీ రోడ్డు, వెల్దండకు, తాండ్రకు, ఇవన్నీ బీటీ రోడ్లు నేను అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవి వేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా, ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజల కొట్ర గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వాదం నా పైన ఉండాలి, దేవుని ఆశీస్సులు నా మీద ఉండాలి. నన్ను అందరూ కొట్ర గ్రామ ప్రజలు అందరూ నన్ను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.
సో ఇప్పటికీ మీరు ఒక అంశం నేను మధ్యలో ఆగిపోయింది, సీసీ రోడ్లు తీసుకొచ్చారన్న సుమారుగా ఎన్ని లక్షల అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు? అంటే ప్రభుత్వం ఏర్పడడానికనే ఈ కార్యక్రమం జరిగిందా? ఎన్ని కాలనీలకు సీసీ రోడ్లు ఏర్పించారు?
ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే సీసీ రోడ్లు వేయడం జరిగింది. దాదాపుగా ఒక 50 లక్షల వరకు ఇక్కడ కొట్ర గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణము, డ్రైనేజ్ నిర్మాణం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇంకా ఏమైనా అవసరం ఉంటే ఇంకా సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇంకా ఏ సమస్య ఉన్నా మేము అది క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ముఖ్యంగా గ్రామంలో ఉన్న యువతి యువకులు కావచ్చు, పిల్లలు కావచ్చు, చదువుకోవడానికి ఒక గ్రంథాలయం లాంటి గ్రంథాలయం పెట్టాలని ఒక ఆలోచన మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చి ఆ అభివృద్ధి కోసం మీరు ఏమన్నా పాటుపడే ఆలోచన ఉందా?
గ్రంథాలయం అంటే ఆల్రెడీ పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉన్నది అక్కడనే. ఓన్లీ మనం దాన్ని శుద్ధి చేసుకుని దాన్ని గ్రంథాలయంగా తీర్చి మనం పాత గ్రామ పంచాయతీని గ్రంథాలయంగా చేయాలని నేను అనుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో ఒక అభివృద్ధి కార్యక్రమంలోని ఒక అల్లాజీ ఒక మీరిచ్చే ఇంకేమన్నా ఇట్లా చేస్తే బాగుంటుంది అంటే చాలామంది ఇప్పుడు ఒక స్టేట్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోలార్ సిస్టమ్ అలాంటి కొన్ని చాలా కార్యక్రమాలు వస్తున్నాయి. అలాంటి ఆలోచన ఏమైనా ఉందా మీ దగ్గర మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుకోవడానికి?
మా విలేజ్ని, కొట్ర గ్రామ విలేజ్ని ఒక్క వర్గానికే కాకుండా ప్రతి వర్గానికి అందరికీ లబ్ధి పొందే విధంగా ప్రతి ఒక్కటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి మన ప్రజలకు ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను కృషి చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మన విలేజ్ని ఆదర్శ గ్రామంగా కొట్ర వెల్దండ మండలంలోనే ఆదర్శ గ్రామంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
చివరి చెప్పండి సోంపురి అల్లాజీ గారు, గ్రామ ప్రజలకు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మీరు ఈ గ్రామ సర్పంచ్గా రేపు మొన్న నామినేషన్ వేసిన సందర్భంగా మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ వేదిక మీద నుంచి?
వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, మరియు ఎవరికైనా సరే గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీరు ఆశీర్వదిస్తే ఎప్పుడు మీ పక్కనే ఉండి మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇదండి మొత్తానికి కొట్ర గ్రామం నుంచి షాంపూరి అల్లాజీ గారు ఏదైతే నామినేషన్ దాఖలు చేసిన క్రమంలోని అట్లాగే గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కార్యక్రమాల కోసం, గ్రామ అభివృద్ధి కోసం నేను నిరంతరం పాటుపడతాను, నిరంతరం నేను శ్రమిస్తూ ఉంటాను, ప్రజలకు అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను. ఏదైతే ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ వచ్చిన ఈ సందర్భంలోనే ఇక్కడ షాంపూరి అల్లాజీ గారు మిస్సెస్ షాంపూరి సంతోష్ గారు ఇక్కడ నామినేషన్ దాఖలు చేశారు. మొత్తానికి గ్రామ అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నానని ఆయన మొత్తం మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మీ బ్లెస్సింగ్స్ మా మీద ఉండి నేను మీకు సేవ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం కల్పించాలని కూడా షాంపూరి అల్లాజీ గారు కొట్ర గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు. మొత్తానికి కొట్ర గ్రామం నుంచి అండి చూస్తున్నామని MeeTV news నేను కొట్ర గ్రామ పంచాయతీ నుండి. నమస్తే అండి.